వార్తలకు పునఃస్వాగతం. ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా వనపర్తి పట్టణంలో జిల్లా క్రీడలు యువజన సర్వీసుల శాఖ ఆధ్వర్యంలో టూకే రన్ నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షులు డాక్టర్ చిన్నారెడ్డి, వనపర్తి జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి ప్రారంభించారు. బాలుర జూనియర్ కళాశాల నుంచి ప్రారంభమైన ఈ రన్ ఆర్డీఓ ఆఫీస్ మీదుగా తిరిగి జూనియర్ కళాశాల మైదానానికి చేరుకుంది. జిల్లా కలెక్టర్తో పాటు జిల్లా అధికారులు, విద్యార్థులు, యువకులు, క్రీడాకారులు, పోలీసులు ఈ రన్ లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు డాక్టర్ చిన్నారెడ్డి మాట్లాడుతూ ప్రజా విజయోత్సవాల్లో భాగంగా ప్రజా ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను వివరించడానికి ఈ నెల తొమ్మిదో తేదీ వరకు వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. అందులో భాగంగానే వనపర్తి జిల్లా కేంద్రంలో టూకే రన్ నిర్వహించినట్లు తెలిపారు. వనపర్తి జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి మాట్లాడుతూ ఏడాది కాలంలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన వివిధ అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రజలకు తెలియజేయడంలో భాగంగానే ప్రజా పాలనా విజయోత్సవాలు నిర్వహిస్తున్నామన్నారు.
స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ తరఫున ఈ టూ కే రన్ ఏర్పాటు చేశారు. ప్రజా విజయోత్సవాలు రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తా ఉంది. రేపు నాలుగో తారీఖు నాడు యువకులు మీలాంటి వాళ్ళకందరికీ ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చేటువంటి కార్యక్రమం పెద్దపల్లిలో జరగబోతా ఉంది. ఈ ప్రభుత్వం ఇంకా మంచి పనులు మన వనపర్తికి కానీ మన తెలంగాణకు కానీ చేయాలని మనసారా కోరుకుందాం.
ప్రజాపాలన విజయోత్సవాలని ఈ రోజు నుంచి తొమ్మిదో తారీఖు వరకు సెలబ్రేట్ చేసుకున్నాం. ప్రతి జిల్లాలో ప్రతి ఒక్క రోజుకి ఒక్కొక్క అంగానికి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంగానే ఈరోజు ఒక ప్రత్యేకంగా స్టార్టింగ్ లాగా కూడా టూ కే రన్ అనేది మన యూత్ అండ్ స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏర్పాటు చేశారు. టూ కిలోమీటర్స్ రన్నింగ్ చేస్తూ కంప్లీట్ చేసి ఈ యొక్క స్ఫూర్తిని ఈ ఈ వారోత్సవాల్లో మొత్తం కూడా కంటిన్యూ చేస్తాము.